జై ఆమ్ ఆద్మీ!
జై ఆమ్ ఆద్మీ!
జై ఆమ్ ఆద్మీ!
అరవింద్ కేజ్రీవాల్ నాయకత్వం!
వర్ధిల్లాలి!
అరవింద్ కేజ్రీవాల్ నాయకత్వం!
వర్ధిల్లాలి!
జై ఆమ్ ఆద్మీ!
జై ఆమ్ ఆద్మీ!
చీపురు గుర్తుకే!
మన ఓటు!
చీపురు గుర్తుకే!
మన ఓటు!
జై ఆమ్ ఆద్మీ!
జై ఆమ్ ఆద్మీ!
అరవింద్.
తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణంలో 20వ వార్డులో ప్రస్తుతం మనం ఉన్నాము. ఇక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ యొక్క ఉనికిని చాటుకోవడానికి వారి పార్టీ జోరుగా ప్రచారాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రస్తుతం మనం 20వ వార్డులో ఉన్నాము. ఎంఏ షకీల్ గారు వారు అభ్యర్థిగా కొనసాగుతున్నారు. వారి అమ్మగారు అభ్యర్థిగా కొనసాగుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి వార్డు సమస్యల గురించి వారిని మరియు వారి పార్టీ కన్వీనర్ అయినటువంటి అవేజ్ గారిని మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। मेरा नाम मोहम्मद अब्दुल शकील है। मेरा वालदा का नाम नाजिया परवीन है। अल्हम्दुलिल्लाह, बिरकिट 20 नंबर वार्ड से मेरे वालदा काउंसलर के लिए कॉन्टेस्ट कर रहे हैं। जो गुज़िश्ता जो दिनों में जो काउंसलर का जो तुम्हारे को जो लोग यहाँ पे जो काउंसलर के जो ओहदे पे थे और जो अभी नए जो है, इंशाअल्लाह मौका दो। आम आदमी पार्टी है और पढ़े लिखे से वालों को मौका दो, नए लोगों को मौका दो। और इंशाअल्लाह हमारी जो आम आदमी पार्टी है, आम आदमी पार्टी जो है हमारी जो सिस्टम, हमारा जो एजुकेशन और मेन क्या है बोलता हेल्थ पे और डेवलपमेंट पे काम करते हैं हमारे। और इंशाअल्लाह एक बार पढ़े लिखे से वालों को मौका दो। इंशाअल्लाह आधी रात भी इंशाअल्लाह हम आपके साथ रहेंगे, आपका काम करेंगे। इंशाअल्लाह मौका दो। और जो भी ये मौका मेरे को 20 नंबर से भी टिकट दे के जो है ना, मेरे अवेश भाई जो टाउन प्रेसिडेंट है, जो उनको जो मौका दिए उन्होंने मुझे जो है ना, उनसे शुक्रगुजार हूँ मैं। और हैदराबाद से है ना जो भी है, जितने भी आम आदमी पार्टी के जो लीडर्स हैं, उनका शुक्रगुजार हूँ मैं। इंशाअल्लाह मौका दो। अपना निशान झाड़ू का निशान है। 11 तारीख को पोलिंग है। इंशाअल्लाह 3 नंबर पोलिंग है, 3 नंबर बैलेट पेपर 3 नंबर है। मोहम्मद अब्दुल नाजिया परवीन रहेगा। इंशाअल्लाह आपका खिदमत का मौका दो इंशाअल्लाह। शुक्रिया।
సూచనల మేరకు విద్య, వైద్యము, అభివృద్ధి అనేటువంటి అంశాల మీద, వారి ఎజెండా అంశాల మీదనే కొనసాగుతుంది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలలో ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళ ఉనికిని చాటుకోవడానికి వాళ్ళ అభ్యర్థులను కొనసాగిస్తూ ఉన్నారు. ఇప్పుడు మన నిజామాబాద్ జిల్లా ఆర్మూరు కన్వీనర్గా పనిచేస్తున్నటువంటి అవేజ్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్.
మా అరవింద్ కేజ్రీవాల్ ఆదేశాల మేరకు ప్రియాంక ఖర్గే, Telangana ఇన్ఛార్జ్ ప్రియాంక ఖర్గే పిలుపు మేరకు ఆమ్ ఆద్మీ పార్టీ తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధంగా ఉండే అన్ని క్యాండిడేట్లు పోటీకి నామినేషన్ వేయడం జరిగింది. క్యాన్వాసింగ్ కూడా జరుగుతుంది. ప్రజలు గమనించాల్సింది ఏంటంటే, అరవింద్ కేజ్రీవాల్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ ఏవైతే హామీలు ఉన్నాయో, ఫ్రీ ఉచిత కరెంటు, ఒంటరి మహిళ 2500 రూపాయలు, మళ్ళీ విద్య, అక్కడ ఉన్న హెల్త్ కేర్ సెంటర్స్, ఇవన్నీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, మన తెలంగాణ ప్రభుత్వం ఆ ఢిల్లీలో చూసి ఇవన్నీ గ్యారంటీలు, పథకాలన్నీ చూసి తెలంగాణలో కాపీ చేయడం జరిగింది. ఉచిత కరెంటు, ఫ్రీ బస్సు, ఇవి ఎలాంటి అన్ని ఏ విధంగా అయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు ఇచ్చిందో, అరవింద్ కేజ్రీవాల్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చేసి ఇడిసబెట్టిన హామీలు ఇవి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు మోసం చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు కాంగ్రెస్ అధికారం వచ్చి 2 సంవత్సరాలైంది. మా అక్క చెల్లెళ్లకు, మహిళలకు ఇప్పటి వరకు 2500 రూపాయలు ప్రతి నెలకి ఇస్తా అన్న ప్రభుత్వం ఇప్పటి వరకు ఇవ్వలేకపోయింది. మరి ఒకసారి అధికారం గద్ద ఎక్కాలని చెప్పేసి ఈ మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు మళ్ళా వాళ్ళు వాళ్ళ పార్టీల పోయిన ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళు మళ్ళీ ఒకసారి కండువా మార్చుకొని మరలా ఒకసారి ప్రజలకు అభివృద్ధి మేము దోసుకుంటామని చెప్పేసి వేరే చుట్టుపక్కల ఉన్న వార్డులలో పోటీ చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? వాళ్లకు ఇంతకుముందు పోటీ చేసిన వార్డులలో వాళ్ళకు గెలిపారని, ఓడిపోతారని తెలిసి ఆ భయంతో చుట్టుపక్కల ఉన్న వార్డుల మీద వాళ్ళ దృష్టి పడింది. సో ప్రజలకు అన్నీ తెలుసు, అభివృద్ధి ఏడ ఎక్కడ ఆగిపోయిందని చెప్పేసి. ప్రజలు ఒక్కసారి ఆమ్ ఆద్మీ పార్టీకి ఓటేసి, చీపురు గుర్తుకి ఓటేసి విద్య, వైద్యం, అభివృద్ధి చేపించుకోవాలని చెప్పేసి, ఒక అడుగు అభివృద్ధి కోసం, ఒక అడుగు మంచి భవిష్యత్తు కోసం అని చెప్పేసి ఈ ద్వారా నేను ప్రజలకు కోరుతున్నాను. ధన్యవాదాలు.